హాయ్ హలో అందరికి నమస్తే అండి. కార్తీక మాసంలో రెండో వారం కోటప్ప కొండకైతే వెళ్ళొచ్చాము. నేను, మా హస్బెండ్, మా పాప ఈశ్వరి అనమాట. By bus morning eight thirty nine అయిపోయింది బయలుదేరేసరికి. ఇక మంగళగిరి నుంచి బయలుదేరితే మేము అక్కడ రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు అయిందనమాట. సో ఇక్కడ వ్యూ చూస్తున్నారు కదా, కోటప్పకొండ టెంపుల్ అనమాట. చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళొచ్చాము, చాలా బాగుందండి. ఇక ఫెసిలిటీస్ కూడా నీట్నెస్ కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. ఒక్కసారి విజిట్ చేయాలనుకున్న వారైతే కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, చాలా మంచిది. మనకి ఇక్కడ కింద నుంచి అయితే లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, మేము లిఫ్ట్లోనే వెళ్ళాము. ఒక్క టెన్ మినిట్స్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. సో దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము.
ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాము. గరికపాటి ఐశ్వర్య గారు అన్న వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. గరికపాటి ఐశ్వర్య గారు అన్నప్రసాదానికి వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని త్రికోటి శ్రీ స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండుగాక.
సో ఈ కార్తీక మాసంలో మేము ప్రతి వీకెండ్ ఏదో ఒక శివయ్య టెంపుల్కి వెళ్ళాలి, దర్శనం చేసుకుని రావాలి అనుకుంటున్నాము. నెక్స్ట్ వీక్ అయితే అమరావతికి వెళ్దాం అనుకుంటున్నాను. సో వెళ్ళేటట్టయితే ఆ వీడియో కూడా పెడతాను. సో ఇక్కడ కొండపైన అయితే చాలా మంకీలు ఉన్నాయి కదండి. అసలు మా పాప అయితే ఈశ్వరి ఈ మంకీస్ని చూసి ఎంత ఎగ్జైట్ అయిపోయిందో. బనానా వేస్తాను మమ్మీ, కొబ్బరికాయ ఇస్తాం కదా, ఆ కొబ్బరికాయ ముక్కలు చేసి పెడతాను మమ్మీ అంటుంది. అది పెట్టే పెట్టేటప్పుడు అయితే అన్ని మంకీస్ వచ్చేస్తున్నాయండి. సో ఇంకా అక్కడి నుంచి మేము దర్శనం చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ దీపారాధన చేసుకోవచ్చు అన్నారు. సో ఈ బ్యాక్ సైడ్ అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ అందరూ చాలామంది దీపారాధన అయితే చేస్తున్నారు. సో అక్కడ నేను కూడా వెళ్ళి దీపారాధన చేసుకొని అట్నుంచి ఎగ్జిట్ అనమాట. ఇక్కడ దీపారాధన చేసుకునే పూజ సామాగ్రి, కొబ్బరికాయ అన్నీ అమ్ముతున్నారండి. కావాలంటే అక్కడికక్కడే మనం అప్పటికప్పుడు కొనుక్కొని పూజ సామాగ్రి ఉపయోగించుకోవచ్చు అన్నమాట. కార్తీక మాసం రెండో వారం అన్నాను కదండి. ఆ ముందు శనివారం అయితే చిలక ఏకాదశి వచ్చింది. ఇంకా ఆదివారం ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అన్నమాట. సో ఆ ద్వాదశి రోజున ఉసిరికాయ దీపారాధన చేస్తే చాలా మంచిది. సో నేను అక్కడ ఉసిరికాయ దీపారాధన కూడా చేశాను.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మా ఇంట్లో పెద్దవాళ్ళు అమ్మమ్మ, అత్తయ్య, మామయ్య ఇంకా వీళ్ళందరూ నిత్యం ఉదయాన్నే నాలుగింటికి లేచి తలస్నానం చేసి దీపారాధన అయితే చేసుకుంటారండి. ఇంకా అత్తయ్య అయితే పొద్దున పూట చేస్తారు. ఇంకా సాయంకాలం ఆరున్నర లోపలే తులసి చెట్టు దగ్గర దీపారాధన అయితే చేస్తారు. ఇంకా సింహద్వారం ఉంటుంది కదా, ఇంటి సింహద్వారం ముందైతే ఆకాశ దీపం పెట్టుకుంటామన్నమాట. ఆ ఆకాశ దీపం కూడా ఇంట్లోనే సాయంకాలం పూట వెలిగిస్తారు. సో కుదిరితే నేను ఆ షార్ట్ కూడా తర్వాత చూసుకొని పెడతాను. సో వాళ్ళని చూసి మేము కూడా అలాగే చేయాలి, అలాగే దీపారాధన చేసుకొని నిత్యం రోజు ప్రతిరోజు తలస్నానం చేయాలి అనుకుంటా. కానీ మాకు కుదరదండి, ఎందుకంటే పిల్లల క్యారేజ్లు ఉంటాయి, ఇంట్లో పనులు ఉంటాయి, షాప్లో కూర్చోవాల్సి ఉంటుంది. సో మనకైతే కుదరదు. ముగ్గురు తోటి కోడలమైతే పనులు చేసేసుకొని పిల్లల క్యారేజ్లు కట్టేసి స్నానం చేసేసి వచ్చిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టేసుకుంటాం, అంతే. That's all. So ఇదండి ఈ vlog. Thanks for watching this video. So ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పూజా సామాగ్రి ప్రతిదీ మనకు ఏది కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ అయితే మనం మళ్ళీ లిఫ్ట్ ద్వారా కిందకి దిగొచ్చు. ఇక్కడ అన్నదానం ఫెసిలిటీ కూడా ఉందండి.
या बाहर से ऊपर से कार से कसम।
खेलने कोती बतावा उसे खेलने दिए।
हाँ, कथी खेले दिए खेले।
चलो चलो चलो।
ये भोजन है क्या?
हाँ?
खाने को
देखेंगे क्या माँ क्या खाती यहाँ अच्छा था तुम्हें आओ भाई जी भूख लगता है क्या तुमको? देखेंगे ना, चलेंगे आप तो।
आया थे।
बहुत धूप है असल में। मैं ये एक कवर पकड़ लूँ, उसमें पूजा के सामान है। हम नहीं चिराग लगाई अभी बाप से नहीं बास्केट पकड़ लिया, बास्केट में फोर बॉटल्स है अंदर, तो पानी मिलता नहीं।
अम्मा घर को भरा को लग लखी गन बात है। अम्मा पाम जलता है। छपला है नहीं, वहाँ स्टैंड में है। हम अब छपला बेले को उधर से उधर जाकर होटल में खाना खाते, वेज नॉन वेज क्या नहीं। अम्मा अरे लिफ्ट दिखता है बाजू के, और लिफ्ट में चढ़ को टॉप हो जाएगा। सो बाजू पर पूरी अभी हम्म यार। हाँ हाँ अच्छा है। अभी को धूप में आ गए। तो एक विग्रह बता दूँ, और सेम विग्रह का वॉलपेपर हमारे फोन में है कर बात है।